రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు కర్షక్ సీడ్స్ వారి సూపర్ టైగర్ అనే అద్భుతమైన మిర్చి రకం అండి. మర్రివేముల గ్రామంలో రావెల వెంకటేశ్వర్లు గారు పొలంలో ఉన్నాము. ఈయన దాదాపుగా ఆరు ఎకరాల పొలం సాగు చేయడం జరిగింది. ఈ ఆరు ఎకరాల్లో ఈరోజు ఇక్కడ క్షేత్ర ప్రదర్శన చేయడం జరిగింది. దాదాపు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత రైతులు సుమారుగా వెయ్యి నుంచి ఒక పన్నెండు వందల మంది వరకు వచ్చి చూడడం జరిగింది. సుమారుగా ఒక ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి రావచ్చు. ముఖ్యంగా ఈ రకం చూసిన ప్రతి ఒక్కరు కూడా మంచి కాయ సైజులో అతి చిక్కటి కాపుతోటి ఎక్కడా తాలుగాయలు అనేవి లేకుండా పై వరుస వరకు కూడా కాయ సైజు అనేది ఏమాత్రం తగ్గకుండా చిక్కటి కాపుతోటి చాలా చక్కగా ఉందండి. ఒకసారి మనం సైజు గమనించినట్లయితే తేజ రకాలలో డీలక్స్ క్వాలిటీ కింద మార్కెట్లో పోతాయి అంటానికి ఏమాత్రం సందేహం లేదు. చూడండి, కింది వరుస వరకు కూడా ఎక్కడా నీకు కాయ మచ్చ అనేది లేకుండా చాలా తేటగా ఉన్నాయి కాయలు కూడా. ప్రధానమైన లక్షణం ఏంటంటే ఈ చివరి సైజు వరకు కూడా బాగా మంచి సైజు, కింద కింద ఏ సైజు అయితే ఉందో పై వరుసకు వచ్చే వరకు కూడా అదే సైజు ఉంది, చిక్కగా ఉంది కాపు. ఈ సంవత్సరం వైరస్ తర్వాత తామర పురుగు ఉధృతంగా ఉన్న దశలో కూడా ఒక ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఆరు ఎకరాలు కూడా చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా పైన రెండో స్టెప్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, ఎక్కడ చూసినా కూడా కాపు అనేది ఎక్సలెంట్ గా ఉంది, చిక్కటి కాపు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా అధిక దిగుబడిని ఇవ్వగలిగిన సామర్థ్యం కలిగిన రకం కర్షక్ సీడ్స్ వారి సూపర్ టైగర్ అనే మిర్చి రకం. ఈ కంప్లీట్గా తేజ వెరైటీ అండి. మార్కెట్లో కూడా డీలక్స్ క్వాలిటీ రేట్ పడుతుంది. చాలా చక్కగా ఉందండి వెరైటీ అయితే. ప్రతి రైతు కూడా వేసుకొని అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కర్షక్ సీడ్స్ కంపెనీ వారి సూపర్ టైగర్.